విజయవాడ కనకదుర్గమ్మ దర్శనం అయిపోయింది. ఇంకా విజయవాడలో రూమ్ కాల్ చేసేసి ఏలూరు వెళ్తున్నాము చిన్న తిరుపతి దర్శనం చేసుకోవడానికి వెంకటేశ్వర స్వామిని. పెట్టినవా? మనము చిన్న తిరుపతికి వెళ్ళేటప్పుడు, ఏలూరు వెళ్ళేటప్పుడు ఆంజనేయుల టెంపుల్ చాలా బాగుంటది, దర్శనం చేసుకుని వెళ్ళాలని నేను దర్శనానికి వెళ్తున్నాను. మీకు ఆ తండ్రి దీవెనలు ఉండాలని కోరుకుంటాను. మీరందరూ దర్శనం చేసుకోండి. లోపలికైతే కెమెరా అలా లేదట, నేను అడిగి వచ్చాను. బయట బయట తీస్తాను, వీలైనంత మటుకు లోపల కూడా ట్రై చేస్తాను మీ అందరి కోసం. అందరినీ చల్లగా చూడాలి శ్రీ ఆంజనేయ స్వామి. జై వీరాంజనేయ. అమ్మవారిలాగా నేను ఎదురొస్తున్నాను, పంతులు కూడా ఎదురొస్తున్నారు. Thank you thank you. చూడండి, ఎంటర్ అవ్వడంతోనే అస్సలు మహా అద్భుతం. దేవుడు అన్ని చోట్ల ఎంతో దర్శనం ఇస్తాడు, అందరిని బాగుండాలని చూస్తాడు. చూసుకున్న వారికి చూసుకున్నంత అదృష్టం. చూడండి, చూసారు కదా గజ స్తంభం, ఇక్కడ దండం పెట్టుకొని అస్సలు మహా అద్భుతం. దేవుడు అన్ని చోట్ల ఎంతో దర్శనం. చూసారు కదా, గజ స్తంభానికి దండం పెట్టుకొని వెళ్ళాలి. ఇక్కడ చూసారు కదా ఎంత బాగుంది, చూసారు కదా అసలు ఎంత అదృష్టం చేసుకున్నాం పొద్దు పొద్దున్నే దర్శనం చేసుకోవడానికి. మహా అదృష్టమే కదా, ఎన్ని చేసినా జీవితంలో ఇలాంటి అదృష్టం అయితే రాదు. చూద్దాం ఒక్కసారి, మళ్ళీ నేను బయటికి పెడతాను. చూసారు కదా టెంపుల్, వావ్ ఎంత అదృష్టం చేసుకున్నాం తండ్రి. వావ్ చూసారు కదా, వామ్మో ఎంత బాగుంది టెంపుల్. చూసారా, దర్శనం చేసుకోండి. నాకైతే గంట అంతదో అందదో, గంట అయితే హైట్గా ఉంది. చూద్దాం అందుతుంది. తీయను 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 తీయను, ఇవి బయట తీసుకుంటాను, తీయను బయట తీసుకుంటాను. చూసారా ఎంత బాగుందో చూసారా టెంపుల్, సూపర్ అసలు. వావ్, చుట్టూ దేవుళ్ళు ఇలా ఉన్నారు, ఇలా ఇలా చూసారు కదా ఎంత బాగుందో అసలు. చూసారా, వావ్ టెంపుల్ అంటే ఇలా ఉండాలి. లోపల వీడియో తీయట్లేదు కానీ నేను ఇలా పైన వేసుకుంటూ వెళ్తున్నాను, చుట్టూ తిరుగుతున్నాను. ఇక్కడ ఏం చెట్టు చూసారు కదా వెనకాల చూడండి, దర్శనం చేసుకోండి. నేనైతే నాకు వీలైనంత మటుకు తీసి పెడతాను, ఎందుకంటే లోపల మాత్రం వీడియో తీయట్లేదు. ఇగో నాగులమ్మలు. విజయవాడ మనం చిన్న తిరుపతికి వెళ్ళేటప్పుడు టెంపుల్ చాలా అద్భుతమైన టెంపుల్ చూపిస్తున్నానండి, దయచేసి దర్శనం చేసుకోండి. ఎంత అదృష్టం చేసుకున్నాం.
ఎట్లా పోవాలి? ఇగో నాగులమ్మలు. విజయవాడ మనం చిన్న తిరుపతికి వెళ్ళేటప్పుడు టెంపుల్ చాలా అద్భుతమైన టెంపుల్ చూపిస్తున్నానండి. దయచేసి దర్శనం చేసుకోండి. ఎంత అదృష్టం చేసుకున్నాం. ఆంజనేయ స్వామి తిరుమల. ఇది గుడి బయటకు వచ్చేది.